హలో
హలో
చెప్పండి బ్రదరు.
అయ్యా, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఎవరు బ్రదరు మీరు?
నా పేరు జాన్ అండి.
ఎక్కడి నుంచి?
నేను హైదరాబాద్ నుంచి.
చెప్పండి బ్రదరు.
ఆ, ఎలా ఉంది సార్ హెల్త్?
దేవుని దయ వల్ల బాగున్నాను బ్రదరు. దేవుని దయ వల్ల బాగుంది నా ఆరోగ్యం కూడా.
బాగుందా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది బ్రదర్ మీకు ఇలా జరిగి ప్రమాదం?
నాకు ఎనిమిది సంవత్సరాలు అయింది బ్రదరు. రేపు ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు వస్తే తొమ్మిది సంవత్సరాలు పడుతుంది.
ఇప్పుడు ఆగస్టు
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి వస్తే ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ బ్రదర్?
అవును.
మరి ఎలా ఇప్పుడు ఎంతమంది పిల్లలు బ్రదర్ మీకు?
నాకు ఇద్దరు పిల్లలు బ్రదరు, ఒక పాప ఒక బాబు.
ఒక పాప ఒక బాబు.
పాపకి తొమ్మిదేళ్ళు, బాబుకి ఎనిమిదేళ్ళు.
మరి ఎలా వాళ్ళకు ఎలా గడుస్తుంది వాళ్ళ ఇల్లు, మీకు స్టడీస్ కానీ?
అంటే నాకు పెన్షన్ వస్తుంది బ్రదరు. ఇంకా దేవుని పైన ఆధారపడి బ్రతుకుతా ఉన్నాం బ్రదర్.
ఓకే ఓకే, పెన్షన్ వస్తుంది మీకు. ఏం మరి అట్లా ప్రమాదం జరిగినా కూడా ఏమి ఏమన్నా టైం ఇవ్వలేదు బ్రదర్ వాళ్ళు?
బ్రదరు అర్థం కాలేదు.
జీతం ప్రమాదం జరిగినప్పుడు ఏమి ఆర్థికంగా ఏమి ఇవ్వ ఆదుకోలేదా అంటున్నా ఇక్కడ.
అంటే నేను గవర్నమెంట్ ఎంప్లాయీ ఏం కాదు బ్రదరు. ఒక ఒక కాంట్రాక్టర్ కిందకి హౌస్ వైరింగ్ చేసేకి వెళ్ళి రెండు అంతస్తుల మీద నుంచి ట్రాన్స్ఫర్ మీద పడినాను.
ఆహా, ఓకే. అయ్యయ్యో, ఓకే ఓకే ఓకే. ఆహా, ఓకే.
ఆయన పాపం పెట్టాడు, ఓ యాభై లక్షల వరకు హాస్పిటల్ ఖర్చు పెట్టాడు.
ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టాడా?
హాస్పిటల్లోనే ఖర్చు అయిపోయింది అంతా.
ఆహా.
చనిపోయాను బ్రదరు. అసలు యాక్చువల్గా కరెంట్ షాక్ కొట్టి కన్యగా ఒక చేయంతా కన్యగా మాడిపోయింది, తల కూడా ఒక సైడ్ అంతా కన్యగా మాడిపోయింది. ఆ తర్వాత వెన్నెముక విరిగిపోయింది. ఆ హాస్పిటల్ తీసుకొచ్చేసరికి హార్ట్ బీట్ కూడా ఆగిపోయింది. అక్కడికి తీసుకొచ్చి సిపిఆర్ చేస్తే వెంటిలేటర్ పైన పెట్టి అప్పుడు మళ్ళీ తిరిగి హార్ట్ బీట్ ప్రారంభమయ్యి ఆ కోమాలో నాలుగు నెలలు కోమాలో ఉన్నాను. నా భార్య ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ గా ఉండేది అప్పుడు.
అయ్యయ్యో.
ఆ అలాంటి పరిస్థితుల్లో ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు నేను హాస్పిటల్లోనే ఉన్నాను బ్రదరు. వాళ్ళు పెట్టుకున్నారు ఇంకా.
ఇప్పుడు ఎలా
బ్రదర్
ఇప్పుడు గాయాలన్నీ తగ్గిపోయాయి?
ఆ గాయాలన్నీ అంటే తలకు సర్జరీ చేశారు, కింద కాలుది చర్మం తీసి పైన కప్పెట్టారు. ఒక సైడ్ అంతా పుర్రె ఎముక లేదు బ్రదర్. మామూలుగా మనకు తల పైన పుర్రె ఉంటది కదా ఎముక, అది లేదు.
అవునవును అవునవును.
ఒక సైడ్ అంతా తీసేశారు. కన్నె మాడిపోతే డ్రిల్ మిషన్ తో హోల్స్ పెట్టి కటింగ్ బ్లేడ్ తో విరిచేశారు మాడిపోయినంత ఎముకని.
ఉమ్, ఉమ్,
ఆ, లోపల మెదడుకు దాదాపు లీటర్ లీటర్న్నర చీము పట్టినా కానీ దేవుని ప్రేమను బట్టి నాకు జ్ఞానం చెడిపోలేదు. పిచ్చోని కావాల్సింది అన్నాడు డాక్టర్లు. డాక్టర్ ఆశ్చర్యపోయినాడు.
ఉమ్, ఉమ్,
ఆ పిచ్చి మెదడుకు చీము పట్టిన దాన్ని బట్టి, వాళ్ళు మెదడుకు చిన్న ఏదైనా ఇబ్బంది అయినా కూడా పిచ్చోళ్ళు అవుతారు, నువ్వేంద్ర బాబు బాగా మాట్లాడుతున్నావు అన్నాడు.
ఉమ్, ఉమ్.
అంటే దేవుని ప్రేమ నన్ను మరలా ఆ, తిరిగి పశ్చాత్తాపడి తిరిగి దేవుని పరిచర్య చేయడానికి అవకాశం ఇచ్చింది. అంటే నేను బాగున్నప్పుడే దేవుని పరిచర్యలో ఉన్నాను. నేను బాగున్నప్పుడు దేవుని పరిచర్య ఆ,
అంటే బాగున్నప్పుడే దేవుడు పరిచర్యలో ఉన్నారా మీరు?
అవును అవును బ్రదర్, బాగున్నప్పుడు దేవుని పరిచర్యలో ఉన్నాను. ఇక దేవుని పరిచర్య నుంచి వెనక్కి వచ్చి వివాహం చేసుకొని, వివాహం చేసుకున్న తర్వాత ఇక జాబ్ చేసుకుందామని, నేను IT electrician చేశాను.
ఉమ్,
జాబ్ చేసుకుందామని ఒక కాంట్రాక్టర్ దగ్గర చేరి జాబ్కి వెళ్ళిన తర్వాత ఇక మళ్ళా లోకానుసారంగా తాగుడుకు అలవాటు అయిపోయి అలాగా లోకానుసారంగా జీవిస్తున్నప్పుడు దేవుని కాపుదల దూరం అయిపోయింది.
ఉమ్, ఉమ్,
సాతాను చేతిలో చిక్కాను.
ఉమ్,
ఇక అలాంటి పరిస్థితి ఎదురైంది. ఇక అలాంటి పరిస్థితుల్లో కానీ ఆ రోజు చనిపోయి ఉంటే ఖచ్చితంగా నిత్య నరకానికి వెళ్ళిపోయేవాడిని.
ఉమ్,
దేవుని యొక్క ప్రేమ నన్ను మరలా పశ్చాత్తాపడడానికి ఒక అవకాశం ఇచ్చింది.
ఉమ్,
తిరిగి సరి చేసుకొని వదిలిపెట్టిన దేవుని పరిచర్యను ఇలాగా మంచంలో ఉండి ఆన్లైన్ ద్వారా చేస్తా ఉన్నాను బ్రదర్.
ఉమ్.
అది
సరే, సరే, సరే. తాగుడు ఇవన్నీ చేసి చచ్చిపోతే కంపల్సరీ నరకానికి వెళ్తారని మళ్ళీ నీకు దేవుడు అవకాశం ఇచ్చాడు అని అనుకుంటున్నా, అంతేనా బ్రదర్?
అంతే అంతే నేను అనుకోవడం అది.
ఇప్పుడు అలాంటి పరిచర్య ఉండడం వల్ల నీకు ప్రమాదం జరిగింది కూడా నీవు బిలీవ్ చేస్తున్నావు,
ఎలాంటి పరిచర్య?
అంతేనా? అదేనండి, పరిచర్య చేసే టైంలో తాగావు కాబట్టి నీకు ఇలా జరిగిందని నువ్వు బిలీవ్ చేస్తున్నావు, అంతేనా?
పరిచర్య చేసే టైంలో కాదు, అది వదిలిపెట్టి వచ్చేసాను కదా. అంటే ఇక పాపంతో జీవిస్తాను.
ఉమ్,
వదిలిపెట్టి వచ్చిన తర్వాత లోకానుసారంగా బతికాను, ఇంకా మోసం చేశాను, పాపం జీవించాను.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత అలాగా జీవిస్తూ ఉన్నప్పుడు ఇక నాకు ఇలా జరిగింది. అంటే నేను అదే కారణమా ఇదే కారణమా అనేది కాదు, కానీ నాకు అలా జరిగింది. జరిగిన తర్వాత కూడా నేను చచ్చిపోయే పరిస్థితి, ఆల్రెడీ హార్ట్ బీట్ ఆగిపోయినా కూడా ఎందుకు బ్రతికాను అని అంటే కేవలం పశ్చాత్తాపడ్డానికి దేవుడు నన్ను బ్రతికించాడని చెప్పి నేను నమ్ముతాను.
ఉమ్, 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 ఉమ్. ఓకే ఓకే. మరి బ్రదర్ ఒక చిన్న, అంటే ఇప్పుడు మీకు మరి మీ ఇంటికి ఆర్థికంగా ఎలా యూజ్ అవుతుంది మీకు? ఎట్లా డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయి మీకు?
ఎక్కడి నుంచి వస్తాయింది బ్రదర్? నాకు పదహైదు వేలు పింఛన్ వస్తుంది అని చెప్పాను కదా.
ఇంక అంతేనా? ఇంక అంతేనా? సరిపోవు కదా బ్రదర్.
అంతే. ఎందుకు సరిపోవు బ్రదర్? మేమేమన్నా కోటీశ్వర్లమా? మామూలుగా గంజి నీళ్ళు తాగి బతికే వాళ్ళం కదా.
ఆహా, నేను అలా కోటీశ్వరుని. అయ్యో మనకు చి- అంటే సొంత ఇల్లేనా బ్రదర్ మీది ఊర్లో?
ఆ సొంత ఇల్లే బ్రదరు.
ఆ, అయితే పర్వాలేదు. అంటే మీరు ముగ్గురు పిల్లలు కదా, ఎలా బతుకుతున్నారు ఏంటి అనేది ఆర్థిక స్తోమత ఎలా?
ఏం లేదు బ్రదరు, మాకు అలవాటే. మేమేం పని చేసుకొని కూలి చేసుకొని బతికిన వాళ్ళమే బ్రదరు.
ఆ, ఆ.
ఉమ్.
అదే ఫుల్ చేసినావు ఇప్పుడు మెయిన్ పెద్ద దిక్కు నువ్వే కదా బ్రదర్, అందుకే కదా.
అయిపోయిన దానికి మనం ఏం చేస్తాం బ్రదర్? ఇప్పుడు అయిపోయిందని ఇంకా నేను నాకు పిల్లలు సాక్కోవాలా ఇది సాక్కోవాలా అని టెన్షన్ పెట్టుకొని మైండ్ ఖరాబ్ చేసుకొని డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి చచ్చిపోమంటారా ఏంది? నాకు అర్థం కాదు.
అచ్చా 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 అలా ఇది ఎవడన్నా అంటాడయ్యా మనిషి నావాడు
మరి ఇప్పుడు ఉన్- ఉన్న దాంట్లో తృప్తి కలిగి జీవిస్తూ సంతోషంగా పోతే ఇంకా కొన్ని రోజులు ఆరోగ్యంగా బ్రతికి పిల్లల్ని చూసుకుంటాం కదా బ్రదరు.
అలా ఇది. అవునవునవును. అదే చాలా రోజులే మీతో మాట్లాడి మళ్ళీ మాట్లాడదాం అన్నట్టుగా మాట్లాడాను. అప్పుడు అప్పుడు ఒక స్టార్టింగ్ లో మీరు ఛానల్ పెట్టినప్పుడు అప్పుడు ఆ ప్రసన్న గోల్డ్ ఉంది కదా,
అవును.
ఆ ఆవిడ ఒకసారి స్ట్రైక్ వేసిందని చూసారు, గుర్తుందా?
అవునవును.
ఆ, అప్పుడు చూసా మీ ఛానల్. మళ్ళీ ఎప్పుడు ఏ సెర్చ్ చేస్తుంటే దొరికింది, ఒకసారి మాట్లాడదాం ఒకసారి, అన్నగారు ఎలా ఉన్నారు పలకరిద్దామని చేశానండి, అంతే ఏం లేదు, వేరే ఉద్దేశం ఏం లేదు.
ఉమ్. అదే అదే బ్రదర్.
ఆ, అదే అంటే ఇప్పుడు మనం చేసిన తప్పులను బట్టి మనకి శిక్షలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, అది మన ధర్మం. ఇంకేం చేస్తాం మనం, ఏం చేయగలుగుతాం చెప్పండి, ఎందుకన్నా ఎక్కువ అంతా దేవుడి దయ.
అవునవును.
కానీ ఒక చిన్న డౌట్ ఏంటంటే, మన ఇన్ని ఇంత నిష్టగా మనం ఇంత జాగ్రత్తగా ఉన్నా మనకి ఏం మాత్రం సుఖాలు ఇవి దొరకట్లేదు. మరి Honey Johnson అన్న బండి బూతులు అంత బండ బూతులు తిట్టాడు ఆవిడని, మరి వాడికి ఎందుకు రావట్లేదు ఇలాంటి కర్మ?
వస్తది. అంటే కర్మ రావట్లేదంటే ఇప్పుడే రావాలా ఏంది? నాకు అర్థం కాదు.
రావట్లే అని కాదు, ఆ ఎంత వల్గర్ గా మాట్లాడింది చూడు ఆయన, మన క్రైస్తవుడు అయి ఉండి ఒక పాస్టర్ ముస్లిం.
<chuckles> కాదు బ్రదరు, ఇప్పుడు వల్గర్గా అలా కాదు బ్రదరు, నేను ఒక మాట చెప్తాను వినండి. ఇప్పుడు ఆయన వల్గర్గా మాట్లాడాడు.
ఆ,
హిందుత్వంలోనైనా కర్మ సిద్ధాంతం ఉంది, ఉందా లేదా? కర్మ సిద్ధాంతం ఒక్క నిమిషం ఒక్క నిమిషం కర్మ సిద్ధాంతం అది ఎప్పుడు వర్తిస్తది అంటే వెను వెంటనే వస్తుందా ఏంది?
ఆ, హిందుత్వంలో
నాకు అర్థం కాదు. కర్మ ఈ ఈ ఈ ఈ ఈ జీ- ఈ జన్మలో చేసుకున్న పాపం ఈ వేరే జన్మలో కూడా వస్తుందని ఉంది కదా.
నేను అవునుంది,
పోయిన జన్మలో చేసుకున్న కర్మ ఈ జన్మలో అనుభవిస్తామని ఉంది కదా.
అవునుంది.
మరి ఆయనకి ఎప్పుడు వస్తుందో మనకి ఎట్లా తెలుస్తుంది?
మరి మా ఆయన బైబిల్ నమ్మిన వాడికి మనకు పూర్వజన్మలు ఉండవు కదా బ్రదర్, మనకి
పూర్వజన్మలు ఉండకపోయినా ఆయనకి ఈ రోజే రేపే రావాలి.
ఉండవు. ఇప్పుడు డైరెక్ట్ చనిపోతే నరకము పాపము అనేది రెండే కదా మనకు ఉన్నాయి. మనకు ఓన్లీ పరలోకము, పరలోకము నిత్య నరకము.
ఒకవేళ చనిపోతే కాదు, ఒకవేళ ఆయన ఆ ఒకవేళ ఆయన పశ్చాత్తాపడకోకుండా సరిచేసుకోకోకుండా ఎప్పటికైనా మారకోకుండా చచ్చిపోతే ఖచ్చితంగా నరకానికి వెళ్తాడు.
ఇప్పుడు కాదు బ్రదర్, నేను నేనేం చెప్తున్నా అంటే మీకు ఆయన నరకానికి పోతాడా ఎక్కడైనా పోనీ మనకు సంబంధం లేదు.
మారితే
ఆయన ఆయన చేసిన తప్పులకు ఆయనకు అనుభవిస్తాడు అంతే.
ఉమ్,
కానీ దరిద్రం ఏంటంటే చర్చికి వచ్చిన ఆడామెని పట్టుకొని, ఒక ముసలావిడని పట్టుకొని అక్రమ సంబంధం సంబంధం పెట్టుకొని ఆవిడతో వ్యభిచారం చేస్తూ నేను పరిశుద్ధుణ్ణి, నా ఆవిడ దగ్గరికి కొంతమంది విశ్వాసులను తీసుకొచ్చి వీళ్ళందరినీ ఎలా చేస్తున్నారు అంటే వీళ్ళు చేసిన తప్పుకి క్రైస్తవం మొత్తం భ్రష్టు పట్టిపోతుంది కదా.
అంతే. ఉమ్, ఉమ్, ఆ, అదే బ్రదరు, మీరు అలాంటప్పుడు మీరు ఆన్లైన్ లో వీడియో పెట్టి అడగండి, లేదంటే అతనికి ఫోన్ చేసి అడగండి. నాకు ఎందుకు ఫోన్ చేసి అడుగుతున్నారు?
ఎక్కడ బ్రదర్ ఫోన్ చేస్తే కట్ చేశాడు. ఇప్పుడు ఒక విధం చూడండి, ఇప్పుడు ఇలాంటి వాళ్ళు చేసిన తప్పుల వల్ల ఇలాంటి వాళ్ళు చేసిన తప్పుల వల్ల క్రైస్తవం మొత్తం సంకనాగిపోతుంది.
కాదు, ఖచ్చి- ఆ?
ఎందుకంటే ఇతను ఒకడు తప్పు చేస్తాడు.
క్రైస్తవ్యం ఎప్- కాదు, ఒక ఒక వ్యక్తి చేసే దాని వల్ల క్రైస్తవం ఎప్పుడు సంకన. ఇప్పుడు హిందుత్వంలో రాధా ఒక్క నిమిషం ఒక్క నిమిషం radha manohar das ఉన్నాడు.
చెప్తా చెప్తా ఎందుకు
ఆయన ఆ ఒక స్త్రీతో ఫోన్ లో మాట్లాడిండు. ఆ ఆ, దాని వల్ల హిందుత్వం అంతా సంకనాకిపోయిందా? కాదు కదా. ఒక వ్యక్తి చేసే తప్పు వల్ల ఆ వ్యక్తి జీవితం ఆ డిస్క్రై అంటే ఆ ఇదైపోతది, కానీ ఆ వ్యక్తి జీవితం పాడైపోతది, ఆ వ్యక్తి పేరు ప్రతిష్టలు బ- ఆ, బ- పాడైపోతాయి. కానీ ఆ ఒక వ్యక్తి చేసే తప్పు వల్ల ఆ సమాజానికి ఎటువంటి నష్టం రాదు. అది మీరెప్పుడు ఆ తప్పుగా అనుకోవద్దండి బ్రదరు.
నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు radha manohar das విషయంలో గొప్పలు చెప్పుకున్నాడు ఈయననే, నేనే హనీ ట్రాప్ చేయించాను.
ఆహా, అదే నేను ఒక- ఒకటి బ్రదర్, ఒక ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం బ్రదరు.
ఎవరు ఇప్పుడు హనీ ట్రాప్ చేయించిన ఆయన వద్దు, రెండోది హనీ ఇప్పుడు ఆయన సార్ మీరేం మాట్లాడుతున్నారు, మాకు అవకాశం ఏంటి సార్ మాట్లాడనీక?
ఇప్పుడు ఒ- క- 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 కాదు బ్రదర్, ఇప్పుడు హనీ ట్రాప్ చేసి చేయించానన్నాడు కదా. ఇప్పుడు హనీ ట్రాప్ చేస్తే పడిపోవడానికి radha manohar das గారు ఆయన చిన్న పిల్లోడు కాదు కదా బ్రదరు, ఆయన పెద్దోడే కదా.
సార్ ఇప్పుడు అతను ఆ అమ్మాయి ఆ అమ్మాయి మాట్లాడింది, ఆ కాల్ రికార్డ్ కాల్ రికార్డ్ మొత్తం విన్నాం కదా. ఈయన అమ్మాయి ఇద్దరు కలిసి ఇద్దరు అండర్స్టాండింగ్ లో మాట్లాడుకోరు.
అవును అవును. ఇప్పుడు
ఇప్పుడు అందులో వాస్తవం ఉందా, అందులో ఏం వాస్తవం ఉందో, అమ్మాయి మాట్లాడేది వాస్తవము మనం విన్నాం.
ఆ, ఆ,
ఇక్కడ కూడా సేమ్ అదే కదా. Honey Johnson అనే వ్యక్తి తన ఇష్టం వచ్చినట్టు బండ బూతులు తిడుతూ నీ ముడ్డికి పుచ్చిపోయింది, నీ ముడ్డికి ఆయింట్మెంట్ రాస్తా అని చెప్పాడు.
అవును.
అయినా నేను ఆవిడేమన్నది, పాస్టర్ గారు పాస్టర్ గారు పాస్టర్ గారు అందరూ వచ్చి నా పక్కలో పడుకోండి అని క్లియర్ గా అన్నది ఆవిడ.
ఆ,
అవునా కదా అన్నది కదా.
ఓకే. ఇప్పుడు కాదు కా- కాదు
అన్నప్పుడు ఇతడు పాస్టర్ వృత్తిలో ఉంటూ, ఒకసారి వినండి, పాస్టర్ వృత్తిలో ఉంటూ మనము మనం నమ్ముకున్న వాళ్ళను ఎటు తీసుకెళ్తున్నాం మనం?
ఆ, కాదు బ్రదర్, ఇప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం.
అంటే ఇప్పుడు పాస్టర్లు తప్పు చేయడు, ఒకసారి వినండి, పాస్టర్ తప్పు చేయడు, పాస్టర్ నువ్వు నేను వేరు సార్, మీరు మీరు పాస్టర్ మీరు పాస్టర్ సార్ నా
ఆ పాస్టర్ తప్పు చేయడాన్ని ఎవరు చెప్పారు? కాదు కాదు బ్రదర్, ఒక్క నిమిషం. పాస్టర్ తప్పు చేయడాన్ని ఎవరు చెప్పినాడు మీకు?
అంటే పాస్టర్లు తప్పు చేస్తారా?
ఇప్పుడు మొన్న ఈ రోజు న్యూస్ ఏంది తెలుసా? ఈ రోజు నిన్న న్యూస్ ఏంది తెలుసా? ఆ శివుడి గుడిలో ఒక పూజారి లేదంటే ఇంకొక వ్యక్తి ఒక స్త్రీని పాడు చేసి చంపేశాడు. అంటే పూజారి తప్పు చేయడం కా- కా-
అది కాదు సార్. ఇప్పుడు ఇప్పుడు శిశువుడు గురించి, ఇప్పుడు పూజారుల గురించి మనం కాదు కదా, మన పాస్టర్ అబద్ధ.
కా- కా- కాదు బ్రదర్, కాదు.
ఇప్పుడు ఒకటి సార్, పాస్టర్లు తప్పు చేస్తారని నువ్వు చెప్తున్నావా?
అ- అలా అలా వాళ్ళు మనుషులే కదా, ఎ- వాళ్ళు మనుషులే కదా.
పాస్టర్లు పాస్టర్లు తప్పు చేస్తారని నువ్వు పూజారులు వేరు, పాస్టర్లు వేరు.
అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు పూజారులు తప్పు కా కాదు కాదు బ్రదరు, ఇప్పుడు పూజారులు కూడా కాదు బ్రదరు బ్రదరు ఇప్పుడు పూజారులు కూడా వాళ్ళు కూడా దేవుని సేవకులు కదా, దేవుని దగ్గర పనిచేసే వాళ్ళు.
పాస్టర్ అంటే దైవజనుడు అంటారు. ఒకసారి వినండి, పాస్టర్ ఏమంటారు? దైవజనుడు, దైవజనుడు అంటారు. అది వేరు సార్, పూజారులు వేరు, వీళ్ళు వేరు. పూజారుల గురించి మనం ఎందుకు మాట్లాడాలి?
అదేంది? ఆ, ఇప్పుడు పాస్టర్ల గురించి మనం ఎందుకు మాట్లాడాలి బ్రదర్?
పూజారుల గురించి నువ్వు ఎందుకు, నువ్వు గుడికి వెళ్తున్నావా? అది కాదు, నువ్వు గుడికి వెళ్తున్నావా? నువ్వు గుడికి వెళ్తున్నావా?
అంటే మీరు మీరు చర్చికి వస్తున్నారా?
నువ్వు చర్చికి వెళ్తున్నావా?
మీరు చర్చికి రాలేదు కదా. మీరు చర్చికి వస్తున్నారా?
కాదు, నువ్వు చర్చికి వెళ్తున్నావా గుడికి వెళ్తున్నావా?
మీరు చర్చికి వస్తున్నారా?
మరి చర్చి, నేను చర్చికి వస్తున్నాను.
మీరు చర్చికి రాలేరు కదా. మీరు మీరు ఒక హిందూ అని నాకు అర్థమైపోయింది. ఆ, మీరు చర్చికి వచ్చే వ్యక్తి కాదని నాకు అర్థమైపోయింది.
ఎలా అయింది అంటే అంటే ఒకసారి వినండి, ఒకసారి వినండి.
ఆ, ఆ,
అంటే ఇప్పుడు ఎవరైతే పాస్టర్లు చేసే ఈ పట్టి వ్యాపారాలన్నీ సమర్థిస్తేనేమో,
అంటే ఇప్పుడు ఇప్పుడు ఆ, నేను సమర్ నేను ఇప్పుడు నేను నేను కాదు బ్రదరు, ఒక్క నిమిషం.
పాస్టర్లు చేసే సమర్థిస్తేనే నేను క్రిస్టియన్ కాదు.
కాదు కాదు బ్రదర్, నేను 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 చెప్పేది వినండి.
ఒకసారి జాన్ బాబు గారు ఒకసారి వినండి, జాన్ బాబు ఒకసారి వినండి, ఒకసారి వినండి.
ఒక్క ఒక్క నిమిషం బ్రదర్, నేను చెప్పేది వినండి.
జాన్ బాబు జాన్ బాబు గారిని అడగండి, నేను ఎవరినో చెప్తాడు.
ఒక్క నిమిషం బ్రదర్, నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి.
జాన్ బాబుని అడగండి, ఒకసారి వినండి, జాన్ బాబుని అడిగి నేను ఎవరినో చెప్తాడు.
నేను నేను పాస్టర్, నేను Honey Johnson సపోర్ట్ చేస్తలేను. Honey Johnson చేసింది తప్పే.
మరి నువ్వు చేస్తున్నావు కదా,
నేను Honey Johnson సపోర్ట్ చేస్తలేను.
మరి ఖండి మరి నువ్వు
Honey Johnson చేసింది తప్పే, అతనికి శిక్ష వస్తుందని కూడా చెప్పాను మీకు. అతను పశ్చాత్తాపడకపోతే, మారకపోతే శిక్ష వస్తుందని చెప్పాను.
ఎక్కడ ఎక్కడ పశ్చాత్తాపడ్డారండి ఆయన?
అలాగే అలాగే ఒ- ఒక్క నిమిషం, అలాగే అలాగే ఒక్క నిమిషం బ్రదరు.
ఇప్పుడు ఆయన వల్ల ఒకసారి వినండి,
అలాగే ఏ వ్యక్తి అయినా ఏ సమాజంలో, ఇప్పుడు ముస్లిం సమాజంలో ఉన్న వ్యక్తి అయినా తప్పు చేస్తే అతని మీదకి ఖచ్చితంగా వస్తుంది. అతని వల్ల ముస్లిం సమాజానికి ఎటువంటి అపాయం రాదు. హిందూ సమాజంలో ఉన్న ఒక వ్యక్తి హిందూ సమాజంలో ఉన్న- ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రదరు, ఒక్క నిమిషం.
చెడు పేరు వస్తుందా రాదా? కాదు సార్, ఇప్పుడు లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉండి, ఇన్ఫ్లుయెన్సర్లు ఉండి, లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉండి, ఇన్ఫ్లుయెన్సర్లు ఉండి ఆ వ్యక్తి తప్పు చేస్తే తప్పు కాకుండా ఏముంటుంది సార్ మరి చెప్తారు మీరు?
ఇప్పుడు ఆయన ఉన్నాడు, ఎవరు మన కాదు కాదు కాదండి, ఒక్క నిమిషం అండి. ఇప్పుడు మన radha manohar das గారు ఉన్నారు, ఆయన కూడా లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా.
మళ్ళీ radha manohar das ఇంకే పూజారి ఎందుకు సార్ ఇవన్నీ? ఇంకన్నీ అందులోకి వెళ్దాం రండి మనందరం, ఇది వదిలేద్దాం.
కా కా- కాదండి, నే- నేనేమంటానంటే ఒ- ఒక్క నిమిషం, మన మన కాదండి, ఒక్క నిమిషం బ్రదరు.
మరి ఊకే రాధా మనోహర్ దాస్ రాధా మనోహర్ ఎందుకంటే ఆయన గురించి పొద్దున్నే ఇప్పుడు రాధా మనో radha manohar Das నీకు ఆదర్శమా లేకపోతే నీకు Honey Johnson ఆదర్శమా?
నాకు ఎవడు ఆదర్శం కాదు, దేవుడు ఆదర్శం.
మరి ఎవడు ఎవడు దేవుడు ఆదర్శమైనప్పుడు దేవుని పక్షంలో ఉండాలా?
దేవుడు లాగా ఉండాలి.
నువ్వు సత్యం వైపు ఉండాలా అసత్యం వైపు ఉండాలా?
నేను సత్యం వైపే ఉన్నాను బ్రదరు.
మరి సత్యం ఏంటి?
నేను హనీ జాన్సన్ Honey Johnson క- క-
నువ్వు నీ కళ్ళు ఉన్నాయి కనిపించట్లేదా? దేవుడు నీకు కాదు, నీకు కాళ్ళు చేతులు, ఏ నేను నేను చెప్తున్నాను, దేవుడు నీకు కా కాళ్ళు రెండు చేతులు, సరే ఆయన కృపను బట్టి ఏదో ఇచ్చాడు నీకు. ఇప్పుడు దాంట్లో నీకు జ్ఞానాన్ని ఇచ్చాడు.
ఓకే.
ఆ జ్ఞానంలో సత్యం ఏది, అసత్యం ఏది?
అవును.
సత్యాన్ని స్వీకరించు, అసత్యాన్ని విసర్జించు, అవునా కదా?
నేను ఇప్పుడు ఏది సత్యం అని చెప్తున్నాను? నేను Honey Johnson చేసింది సత్యం అని చెప్తున్నానా?
ఇప్పుడు సత్య
నేను
నేను అదే అంటున్నా, అదే అంటున్నా.
నేను సత్యం అని చెప్పట్లేదు.
ఇప్పుడు అలాంటి వాళ్ళు చేసి ఒకసారి వినండి, ఇప్పుడు Honey Johnson లాంటి వాళ్ళు చేసిన దానికి ఇప్పుడు ఏమైపోతుంది, పాస్టర్లు తప్పులు చెయ్యరు అని అన్నారు. ఇప్పుడు మన praveen pagadala గారు ఒకసారి వినండి, praveen pagadala గారు కూడా సేమ్ సిచ్యువేషన్ లో ఒకసారి వినండి, praveen pagadala కూడా ఇలాగే జరిగింది.
పాస్టర్లు తప్పులు చేయరని నేను అన్నాను. పాస్టర్లు తప్పులు చేయరని నేను, ఆగండి ఆగండి ఆగండి, పాస్టర్లు తప్పులు చే- ఆగండి బ్రదరు, ఆగండి ఆగండి ఆగండి, పాస్టర్లు తప్పులు చేయరని నేను అన్నానా?
ఆయన కూడా
నేను అన్నానా?
అది కరెక్ట్, అది కరెక్ట్, అది సత్యం, అది సత్యము.
మీరు మీరు ఈ రికార్డింగ్ మీరు ఈ రికార్డింగ్ మళ్ళా కానీ వినండి. ఈ రికార్డింగ్ అయిపోతుంది కదా, ఇది అయిపోయిన తర్వాత మళ్ళా వినండి. నేను పాస్టర్లు తప్పులు చే
లేదు లేదు అనలేదు, మీరు అనలేదు. అయ్యా అయ్యా నాకు స్పష్టంగా వింటున్నా, పాస్టర్లు తప్పులు చేస్తారు అన్నావు అన్నావు నేను
మళ్ళా వాళ్ళు మనుషులే, వాళ్ళు మనుషులే, ఎవడైనా మనిషే. పాస్టర్ అయినా పూజారైనా లేదంటే ఇంకొక ముస్లిం సహోదరుడైనా మనిషే. మనిషి అనేవాడు తప్పు చేస్తూ ఉంటాడు, కానీ అది వాడు చేసిన తప్పుకు పశ్చాత్తాపడి సరిచేసుకొని మ- మనసు మార్చుకొని బతకాలనేది మంచిది. అంతే అంతే.
ఎన్నిసార్లు మారుస్తారు సార్ మనుషులు? ఒకసారి వినండి, ఎన్నిసార్లు మారవాలి? ఒక్కసారి మార్చే కదా, ఎన్నిసార్లు మారుస్తాడు?
ఎన్నిసార్లు అంటే అంటే ఇప్పుడు కాదు బ్రదర్, ఎన్నిసార్లు నేను ఎ- నేను ఎన్నిసార్ల గురించి చెప్పట్లేదు బ్రదరు.
కాదు ఒకసారి వినండి, ఒకసారి ఇప్పుడు క్రైస్తవంలో చేరేటప్పుడు ఒకప్పుడు Honey Johnson ఏం చెప్పాడు? ఆయన సాక్ష్యం చూసావా నువ్వు?
ఒక్క నిమిషం బ్రదరు, బ్రదరు ఒక్క నిమిషం బ్రదర్.
ఆయన సాక్ష్యం చూసావా? నేను ఆల్రెడీ మారు మనసు పొంది క్రైస్తవం స్వీకరించాను అన్నాడు.
కాదు బ్రదరు, ఒక్క నిమిషం బ్రదర్.
మళ్ళీ తప్పులు చేశాడు. ఎన్నిసార్లు స్వీకరిస్తాడు క్రైస్తవాన్ని?
సరే బ్రదర్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రదరు.
ఎన్నిసార్లు మారు మనసు పొందాడు?
నేను చెప్పేది ఒక మాట, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏం ఒక నిమిషం సార్,
నేను చెప్పేది ఒక మాట వినండి. నేను నేను మీతో వాదించాలని కాదు, కానీ నే- మీరు నా నాకెందుకు ఫోన్ చేశారు అంటే నేను నేను నా వల్ల మీరు ఏం కావాలనుకుంటున్నారు ఒక్కటి చెప్పండి. నేను నాకు ఆల్రెడీ ఒక్క నిమిషం, నాకు ఆల్రెడీ హెల్త్ బాగాలేదు.
నేను నేను నీకు
మీరు నాకు ఫోన్ నాకు ఫోన్ చేయడం వల్ల మీకు ఏమైనా లాభం ఉందా ఒక్కటి ఆలోచించండి.
నేను నాకు తెలుసు నాకు
ఇప్పుడు నా
నేను అడుగుదాం అనుకున్నది, నేను రెండు ప్రశ్నలు అడుగుతాను సార్, ఇంకా ఆ తర్వాత నేను పెట్టేస్తాను. మీరు వీలైతే సమాధానం చెప్పండి, లేదంటే వదిలేయండి.
ఆ,
చెప్తానండి. ఎందుకంటే ఇప్పుడు క్రైస్తవంలోకి వెళ్ళిన వాళ్ళు చాలా మంది చనిపోయిన వాళ్ళని లేపుతున్నాడు మన దేవుడు. మీకు కాళ్ళు మొలిపించట్లేదు, కాళ్ళు చేతులు మొలిపిస్తే నేను హ్యాపీ ఫీల్ అవుతా కదా అని నా ఉద్దేశం అండి, అంతే ఏం లేదు.
ఆ? సరే బ్రదరు, ఇప్పుడు నేను ఒకటే నేను ఒకటే అడుగుతాను మీకు ఈ ఈ ప్రశ్నకు సూటిగా. మీరు నేను నేను మీ దగ్గరకు వస్తాను. మీరు ఏ దేవుని దగ్గరికి వెళ్తారో, లేదంటే ఆ, శివుడైనా, లేదంటే వే- కృష్ణుడైనా, లేదంటే ఇంకా ఏ దేవుడైనా కానీ మీరు నన్ను లేపితే నేను ఖచ్చితంగా మీ పాదాలు పట్టుకుంటాను, మీ దేవుని పాదాలు పట్టుకుంటాను. ఓకేనా?
ఓకే.
లేపుతారా? మీరు ఎక్కడికి రమ్మంటారో నేను అక్కడికి వస్తాను.
అలా కాదు, ఒకసారి వినండి. నా దగ్గరికి ఏం అక్కర్లేదు, నా దగ్గరికి అక్కర్లేదు, బెల్లంపల్లి దగ్గరికి వెళ్దాం మన ఇద్దరం కలిసి.
అయ్యో బ్రదరు, నేను నేను అడిగింది కాదు కాదు.
అయ్యో అదేంటి బ్రదర్, మరి మళ్ళీ అక్కడే పప్పులో కాలేసావు.
నే- మీరు మీరు పప్పులో మీరు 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 పప్పులో కాలేదు బ్రదరు.
బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గరికి వెళ్దాం మన ఇద్దరం కలిసి. సార్ మీరు తప్పు మాట్లాడుతారు సార్, మీరు పప్పులో వేస్తారు కాదు, బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గరికి వెళ్దాం.
ఎందుకు బ్రదరు? కాదు కాదు, నేను చెప్పింది మీకు అర్థమైందా లేదా?
నేను
నేను చెప్పింది మీకు అర్థం
మీకు అర్థం అవ్వట్లేదు సార్, మళ్ళీ మీకు అర్థం అవ్వట్లేదు.
నేను చెప్పింది అయ్యా మీరు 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 నా కాదు బ్రదరు, నేను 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 మాట్లాడాలనుకుంటే మీ- నేను చెప్పేది వినండి.
అందుకే చనిపోయిన వాళ్ళను లేపించేవాడు ఉన్నాడు, పాల్ పృథ్వీ మినిస్టర్ ఉన్నాడా? ఒకసారి వినండి, మీరు యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు, గుంటూరు దగ్గరలో పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ అని ఒకటి ఉంది, ఒకసారి వినండి సార్.
నేను మాట్లాడాలనుకుంటే మీరు నాతో మాట్లాడలేరు. కాకపోతే ఏంటంటే నాకు ఇంతగా మాట్లాడడం నాకు తలనొప్పి, నాకు తలకు ఆపరేషన్ అయింది బ్రదరు.
పా
నేను ఎక్కువ మాట్లాడలేను.
ఎందుకు సార్ మీ తలనొప్పి? ఓకే, నేనేం కాదనట్లేదు. పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ ఉంది, ఆయన దగ్గరికి వెళ్దాం, మిమ్మల్ని లేపుతాడు.
నేను వాళ్ళందరినీ ఖండించాను, వాళ్ళందరినీ నేను
ఎందుకండి సార్ సార్ మీరు దగ్గరికి వెళ్ళి ఆయన ఇప్పటికీ వీడియోలు పెడుతున్నారు కదా, దొంగ నా కొడుకు మీలాంటి వాళ్ళ కాళ్ళు తెప్పించుకురావచ్చు కదా.
ఆ,
పాల్ పృథ్వీ అంటాడు ఆ దొంగ నా కొడుకు ఇప్పటికీ వీడియోలు పెడితే కాళ్ళు లేని వాళ్ళని కాళ్ళు తెప్పిస్తా.
నేను అదే అంటున్నాను. కాదు, మీరు వాళ్ళు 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 తెప్పిలేరు, వాళ్ళు తెప్పిలేరు.
ఆ దొంగ నా కొడుకు కాళ్ళు లేని వాళ్ళకి లేపిస్తా అంటున్నాడు కదా, మీ కాళ్ళు ఎందుకు తెప్పిస్తలేడు?
మీరు తెప్పిస్తారా అంటున్నా.
మీ చేతులు ఎందుకు మొలిపిస్తలేడు? ఆ దొంగ నా కొడుకు పాల్ పృథ్వీ మినిస్టర్ గుంటూరులో ఉంటున్నాడు ఆ లంజావాడుకు. నీ కాళ్ళు ఎందుకు తెప్పిస్తలేడు? నువ్వు ఒక క్రిస్టియన్వి, నువ్వు దేవుడు నమ్మావు.
సరే కాదు కాదు బ్రదర్, నీకు మీకు
ఆ లంజావాడుకు నీలాంటి వాళ్ళకి ఎందుకు న్యాయం చేయట్లేదు వాడు? ఏ చచ్చిపోయే వాళ్ళు లేకపోతే బెల్లంపల్లి ప్రవీణ్ అనే లంజావాడుకు ఎందుకు లేపుతలేడు?
సరే
నీకు నీకు నీ కాళ్ళు ఎందుకు లేస్తలేడు? నీకోసం ఎందుకు ప్రేయర్ చేస్తలేడు?
కాదు బ్రదరు, మీకు
ఆ బెల్లంపల్లి ప్రవీణ్ లంజా తుస్సానంగా లేచి ఊరుకుతారు కదా. మగ పిల్లల్ని పుట్టించే దేవుడు amma teja లంజావాడుకు మరి ఆడు నీ కాళ్ళను రప్పియొచ్చు కదా, నీ నీ కాళ్ళను మొలిపియొచ్చు కదా. నువ్వు నిండు విశ్వాసి కదా, నువ్వు నువ్వు సత్యం వైపు మాట్లాడుతున్నావు కదా. ఈ దొంగ లంజావాడులకు ఎందుకు చేతనవ్వట్లేదు? నీ కాళ్ళు ఎందుకు మొలిపిస్తలేరు? లంజావాడుకులు అమాయకులైన హిందువులను తీసుకుని క్రైస్తవులను మారుస్తున్నారు ఈ దొంగ లంజావాడుకులు. నీలాంటి వాళ్ళకి నిజమైన విశ్వాసులకు న్యాయం చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు వీళ్ళు? దైవజనుడు అంటే ఆ దైవజనుడు అని బూతులు మాట్లాడే లంజోడుకు ఆ ఆడోళ్ళ పూకులకు వీడు అడ్మెంట్ రాస్తాడంటే వీడు Honey Johnson గారు. సిగ్గుందా వాడికి? సిగ్గుందా వాడికి ఏమన్నా? గాడి నా కొడుకు.
బ్రదరు ఒక్క నిమిషం బ్రదరు, మీకు నిజంగా అంటే కొంచెమైనా మనస్సాక్షి ఉందా? అంటే నేనేమంటున్నానంటే నాకు ఎందుకు.